narsingiలో వివాహితపై కన్నేశాడో కామాంధుడు. బావి వరసలు మరిచి అన్న భార్యను తన కామవాంఛ తీర్చాలంటూ వేధింపులకు గురి చేశారు. అతని వికృత చేష్టలకి విసిగి చెందిన మహిళ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. 3 నెలలుగా పదే పదే తన కోరిక తీర్చకుంటే తనని తన కుటుంబ సభ్యులని చంపేస్తానని బెదిరింపులకు పాల్పడుతున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన ఇంటి చుట్టూరా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి తన కదలికలు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఫోన్ చేసి టార్చర్ చేస్తున్నాడని వివాహిత ఫిర్యాదులో పేర్కొంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
ఇక కొత్త కొత్త నంబర్లకే మేము లేవట్లేము అనుకో సార్, కొత్త కొత్త నంబర్లకేం చేస్తాడు ఇక ఫోన్లో. ఆడెందుకు వచ్చే, ఈడెందుకు వచ్చే, నీకెందుకు అవసరము? మా ఫోన్ వస్తే నేను పైన ఫోన్ సెల్ఫ్ల కింద పెట్టి బట్టలు వింటుంటే మా అబ్బాయిలు ఫోన్ చేస్తే ఏమైంది బాబాయ్ అంటే ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ ఫోన్ వస్తే మళ్ళీ ఫోన్ కట్ చేస్తాడు బాబాయ్ అంటే. పని ఉన్నాడు, మళ్ళీ పిల్లలతో మాట్లాడొచ్చు కదా. మా చిన్న కొడుకు పనికి పోతాడు, స్విగ్గీలో చేస్తాడు. మీ డాడీ ఎడిపోయాడు, మీ అన్న ఎడిపోయాడు, ఎన్ని గంటలకు వస్తాడు, ఇంట్లో ఎవరెవరు ఉన్నారు అని. ఇక ఎవరన్నా ఇట్లా చుట్టాలు ఎవరన్నా మా అబ్బాయి గిట్ట మిషన్ గిట్ట ఎవరన్నా ఇట్లా ఇస్తే గేటు పెడతాడు, ఎందుకు వచ్చిపోయి, ఇంట్లో ఏం జరిగింది, నాకు చుట్టుపక్కల ఫోన్ చేసి చెప్తున్నారు. వాళ్ళకి సుపతి పేలే కదా సార్. అంటే మీ ఇళ్ళకి వస్తే అట్లే అంటున్నామా అని అన్న, నీది ఏడుంది లంజా, నువ్వు ఇట్లా ఏంటి పోతు, నీ జాగానే లేదా అని మాట్లాడు. ఈ విషయం అన్నకే కానీ పిల్లలకే కానీ చెప్తే నిన్ను చంపి పాడేస్తా, జైలుకి పోతా.
అంటే ఇప్పటి వరకు మీ ఆయనకి చెప్పలేదా మీరు ఈ విషయం?
నేను చెప్పలేను సార్, 2 నెలల సందికి ఉతక కాడికి వచ్చింది నాకు. నీకు చెడ్డ అలవాట్లు ఉండొచ్చు, మాకు అలవాటు లేవు, నువ్వు ఉంచుకున్నావు కదా, మాకు అలవాటు లేవు, నా తన లేవు, మా అన్నతన లేవు ఆ అలవాట్లు. మీకు తప్పు చేసి వేరేటోని అనొద్దు, ఏలు పెట్టి చూపేదంట. అట్లా నావే లంజదానా దుడకదానా మన షాప్ కాడికి వచ్చి అంటాడు. షాప్ బంద్ చేయడానికి పోతే చాలా టార్చర్ పెడుతున్నా సార్ నాకు. అలా అక్కడ నడవాలి గేటు, అక్కడ అసలు ఇక్కడ నడిచేదే కాదు. కెమెరా అసలు పెట్టనే వద్దు. వాళ్ళు ఎందుకు వస్తుంది, నా చేసుకున్న మొగడే అడగడు సార్, వాళ్ళు ఎందుకు అడిగేది?
నిన్న నైట్ 9:30 టైంలో మాకు హైదర్షా కోర్ట్ నుంచి ఒక మహిళ సో అండ్ సో ఒక మేల్ పర్సన్ అదే ఇంట్లో ఉండే రిలేటివ్స్ వాళ్ళ రిలేటివ్సే కావాలి, సో అండ్ సో నా వైపు చూస్తున్నాడు, తర్వాత నాతో మిస్బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పేసి ఒకటి కంప్లైంట్ రావడం జరిగింది. దాంట్లో మేము ఒకటి ఎఫ్ఐఆర్ చేసుకొని 354 అండ్ 506 కింద ఎఫ్ఐఆర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. మా ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్లో పూర్తి వివరాలను బట్టి మళ్ళీ మేము తగిన చర్య తీసుకుంటాం ఎవిడెన్స్ని బట్టి. వాళ్ళందరూ రిలేటివ్స్ అని చెప్తున్నారు, మళ్ళీ వాళ్ళ మధ్యలో ఏమైనా ప్రాపర్టీ ఇష్యూస్ ఉన్నాయా లేకపోతే వేరే ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, నిజంగా ఇట్లా జరిగిందా అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో ఏది వెళ్తే అది చట్టరీత్యా చర్యలు.